ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏమిటంటే, శ్రీ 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 వేంకటేశ్వర స్వామి సన్నిధిలో తయారయ్యేటటువంటి laddu ప్రసాదం మీద రాజకీయం నడుపుతా ఉన్నారు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రసాదం మీద రాజకీయం నడిపి తద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనేటువంటి ఒక ప్రయత్నం, కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దీన్ని అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన దగ్గర నుంచి అనేక ప్రశ్నలు మేము సంధిస్తున్నాం, దానికి మాత్రం సమాధానం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీవారి లడ్డూకు ఉపయోగించినటువంటి నెయ్యలో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్తాడు. ఆధారయ్యా చెప్పు, ఎక్కడ కలిసిందని చెప్పారు, ఎవరు కలిసిందని చెప్పారు అంటే, జూలై 23వ తారీఖున ఒక రిపోర్ట్ తీసుకొచ్చి దానిలో అనుమానాలు ఉన్నాయనేటువంటి మాట మాట్లాడుతున్నారు. జూలై 23 ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? ముఖ్యమంత్రిగా ఉంది మీరే కదా. దానిలో ఏ రిపోర్ట్ వచ్చింది? ఎక్కడా కూడా నేను మనవి చేస్తున్నా, జూలై 23వ తారీఖును వచ్చినటువంటి రిపోర్టుని అప్పుడు అంటే ఈయన నియమించినటువంటి ఈవో గారు శ్యామలరావు గారు చదివి వినిపించారు ఇలాగే పత్రికా సమావేశంలో, దీనిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని మాకు రిపోర్ట్ వచ్చింది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నుంచి, దీనిలో వెజిటబుల్ ఆయిల్స్ కలిశాయని వచ్చింది ప్రాథమికంగా చెప్పింది ఆయన. దీనిలో వనస్పతి కలిసేటటువంటి అవకాశం ఉందని వారు చెప్పారు అన్నారు. అవకాశం అనేది చెప్పారు తప్ప దానిలో కూడా కలిసిందని నిర్ధారణ చేయలే. ఆ రిపోర్టును పట్టుకొని ఇంత యాగీ చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. పోనీ ఆ రిపోర్టు అవ్వంగానే వెంటనే చెప్పారా అది చంద్రబాబు నాయుడు గారు? లేదు. మొన్న 18వ తారీఖున కూటమి సమావేశం జరుగుతున్నప్పుడు ఆ కూటమి సమావేశంలో దీన్ని రిలీజ్ చేశారు. ఏది వరల్డ్ రిలీజ్ చేశారు. నేను మనవి చేస్తున్నా, ఇది ఒక కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయాలనేటువంటి ఉద్దేశంతో tirumala tirupathi దేవస్థానం, పవిత్రమైనటువంటి తిరుపతి దేవస్థానం, ఎంతో మంది భక్తులు కలిగినటువంటి tirumala tirupathi దేవస్థానం వెంకటేశ్వర స్వామి సన్నిధిని వారి మనోభావాలకు వ్యతిరేకంగా రాజకీయంగా ఉపయోగించుకోవాలనేటువంటి నీచమైన ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాదని చెప్పమని నేను అడుగుతా ఉన్నా. మేము చెప్పాము, నిన్న కూడా చెప్పాం, అవసరమైతే రండి, మీరు చర్చకు సిద్ధమని చెప్పాం. దానికి సమాధానం లేదు. మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ లోకేష్ కుటుంబ సమేతంగా వచ్చి వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు ప్రమాణం చేస్తారా, దీనిలో కల్తీ కలిసిందని నిరూపణ అయిందని చేస్తారంటే దానికి సమాధానం లేదు. గుడ్డ కాల్చారు, మొఖాన్ని వేశారు, తుడిచిపెట్టుకోమంటున్నారు. ఇవాళ బీజేపీ కూటమిలో భాగమైనటువంటి బీజేపీ వారికి సంబంధించినటువంటి ఒక వింగ్ వచ్చి ఇక్కడ నానా హంగామా చేశారు. అలాగే మరొక ఆయన పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఒక హంగామా చేస్తున్నారు. ఏ ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నం, ఇది ఒక కుట్రపూరితమైన ప్రయత్నం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా.
అన్ని వ్యవస్థలని కూడా సర్వనాశనం చేసినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చివరికి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా వదిలిపెట్టకుండా చేసినటువంటి సందర్భం మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఆ రోజున ఆగస్ట్ 3వ తారీఖు 2023లో మేము laddu యొక్క నాణ్యత గురించి మేము మాట్లాడటం జరిగింది. అయ్యా, మీరు ఈ లడ్డులో నాణ్యత లేదు, సరైన నెయ్యి వాడటం లేదు, సరైన పదార్థాలు వాడటం లేదు, ఈ laddu చాలా దారుణంగా ఉంది, దీనికి వాసన కూడా లేదు, నీకు ఎటువంటి టేస్ట్ లేదని చెప్పి ఆ రోజున మేము ఇదే వేదిక మీద ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజున మేము చెప్పాం, అయ్యా మీరు చూడండి అని చెప్పి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్తూ నేను చూపెట్టినటువంటి సందర్భం ఒకటి ఉంది. ఇవాళ ఆ వీడియోని మీ ముందు ఒక్కసారి ప్లే చేస్తాను, ఒక్కసారి ఆ వీడియోని మీరే చూడండి. ఇది ఇవాళ నేను చెప్పినది కాదు, నేను చెప్పినది ఆగస్టు 3వ తారీఖు గత సంవత్సరం 2023లో చెప్పినటువంటి సందర్భం. ఒక్కసారి మీ ముందుకు అది నేను తీసుకొస్తున్నాను. ఒక ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఇంత ఎంతో మెత్తగా ఉండాల్సిన laddu ఇట చేత్తో వచ్చినా కానీ ఏం కావట్లా. నీకు ఇదివరకు పాత గత ప్రభుత్వాల్లో laddu ఒకసారి ముట్టుకుని ఇట్లా అంటే మెత్తగా పడిపోతుంది. కానీ లడ్డూని దండం పెట్టుకుని నేను వేస్తున్నాను, ఎందుకంటే మీకోసం. ఒక్కసారి ఇక్కడి నుంచి సిర్రి కింద పడేసినా కానీ laddu ఎటువంటిది జరగదు. చూడండి, ఇలాగే ఉంది, ఇంత గట్టిగా ఉంది ఈ laddu. అంటే ఇది క్రికెట్ బాలా లేకపోతే లడ్డా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ముందుగా దండం పెట్టుకున్నా, నేను చేసిన తప్పుని క్షమించమని. ఇది ఇవాళ నేను చేసినది కాదు, ఇది 3వ తారీఖు ఆగస్ట్ 2023లో చెప్పాం. ఎందుకంటే అప్పుడు వాళ్ళు ఆవు నెయ్యిని రకరకాల కంపెనీల నుంచి కొనటం, రివర్స్ టెండరింగ్లో కొనటం, రకరకాల కార్యక్రమాలు చేయటం మనం చూసాం. అందుకనే నేను ఇవాళ మా ప్రభుత్వంలో వచ్చే ఈ లడ్డును కూడా ఒక్కసారి, ఇప్పుడు జరుగుతున్న లడ్డును కూడా ఒక్కసారి మీకు నేను చూపెడుతున్నా. అయ్యా చూడండి, దీనిలో పెద్ద జీడిపప్పు ఉంది, ఒకసారి మీరు చూడండి. ఇదివరకు laddu నేను చూపెట్టినప్పుడు జీడిపప్పులు అసలు లేనే లేవు. ఎక్కడో జీడిపప్పు ఉంది, ఎక్కడో జీడిపప్పు ఉంది, ఎక్కడో జీడిపప్పు ఉంది, ఇక్కడ ఒక కిస్మిస్ ఉంది, ఈ పైన యాలకులు ఉంది, ఇదొక జీడిపప్పు ఉంది, ఇక్కడ ఒక యాలకు ఉంది, ఇక్కడ ఒక యాలకు ఉంది, ఎక్కడో జీడిపప్పు ఉంది, ఎక్కడో జీడిపప్పు ఉంది. అంటే ఈ చిన్న లడ్డులోనే లాస్ట్ టైం నేను లాస్ట్ మీకు నేను చూపెట్టినప్పుడు ఒక్క జీడిపప్పు కూడా కనపడలేదు. అది ఆ వీడియోలో మీకు నేను చూపెట్టాను. ఇవాళ ఈ లడ్డులో, ఈ చిన్న లడ్డులో నేను దగ్గర దగ్గర ఒక 5-6 జీడిపప్పులు ఉన్నాయి. 5-6 పైకి కనపడే విధంగా 5-6 జీడిపప్పులు ఉన్నాయి, కిస్మిస్లు ఉన్నాయి, యాలకులు ఉన్నాయి. నాణ్యమైన లడ్డుగా ఇది పట్టుకోగానే మనకు ఒక మెత్తగా తగులుతుంది. అదేవిధంగా ఒక్కసారి మా మీడియా మిత్రులకు అడుగుతున్నా, ఇక్కడ చూడండి, ఈ లడ్డుకి పెట్టంగానే నెయ్యి అంటింది. పాత లడ్డులో నెయ్యి అంటేది కాదు, డ్రైగా ఉండేది. చాలామంది కంప్లైంట్ అదే చేశారు, డ్రై ఉంటుంది ఎందుకు, laddu ఎందుకు డ్రైగా ఉంటుంది ఎందుకు అని అడిగేవాళ్ళు. అంటే దానిలో నాణ్యమైన నెయ్యిని కనుక వాడపోతే laddu డ్రైగానే ఉంటుందని అప్పుడు మేము చెప్పాం. ఈ laddu చూస్తే పట్టుకుంటేనే నీకు మెత్తగా, ఇదిగోండి ఇదంతా కూడా జారిపోతుంది. ఇవాళ ఈ లడ్డుని మనం ఇలా కిందకేస్తే ఒక్కసారి మీరే చూడండి, నేను వేస్తాను, వేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరే చూడండి. ఇదిగోండి ఈ laddu చూడండి, మొత్తం ఇదైపోయింది. ఒక్కసారి మీరు చూసుకోండి. ఇది ఇవాళ ఉన్నటువంటి laddu పరిస్థితి. నేను దేవుణ్ణి క్షమించమని కోరుతున్నా, ఎందుకంటే laddu అంటే మనం చాలా పవిత్రంగా భావిస్తాం.